Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి హిందీ వ్యాకరణంలో రస్ అనేటటువంటి ఇంపార్టెంట్ టాపిక్ గురించి ఈ వీడియోలో చేసుకుందాం. అసలు రస్ అంటే అర్థం ఏంటి, ఎవరు రస్ని ఏ విధంగా నిర్వచించారు, అలాగే దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి యొక్క స్థాయి భావాలు ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ తప్పనిసరిగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో మనం ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ పాయింట్లో ఉపయోగపడే విషయాల్ని మనం ఎక్కువ స్ట్రెస్ చేసి చెప్పుకుందాము. రస్ కా శాబ్దిక్ అర్థ హై ఆనంద్. రస్ అనే పదానికి శాబ్దిక అర్థం ఏంటంటే ఆనంద్ అనమాట. ఇది క్వశ్చన్గా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. రస్ కా శాబ్దిక్ అర్థ క్యా హై అంటే ఆనంద్ అనమాట. काव्य को पढ़ने या सुनने में जिस आनंद की అనుభూతి होती है उसे రస్ कहते हैं. ఒక కావ్యాన్ని మనం చదివినప్పుడు కానీ లేకపోతే విన్నప్పుడు కానీ మనకు కలిగేటటువంటి ఆనందానుభూతినే రసము అంటారనమాట. అది ఆనందం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, ఆ అనుభూతినే మనము రసం అంటే రస్ అని అంటాం అనమాట. మరి రస్ కా ఉత్పత్తి సృ ధాతుసే మానా గయా హై. రస్ అనేటటువంటిది సృ అనే ధాతువు నుండి ఉద్భవించింది అని చెప్పి అనుకుంటారనమాట. జిస్కా అర్థ హోతా హై జో బహతా హై. దీని అర్థం ఏంటంటే సృ అంటే అర్థం ఏంటంటే బహతా అనమాట. ఇక్కడ మనకి ఇంకో క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది ఏంటంటే రస శబ్దకి ఉత్పత్తి కిస్ ధాతు సే హువా అంటే సృ అనే ధాతువు నుండి మనకి ఉత్పత్తి జరిగిందనమాట. अर्थात जिस भाव के रूप में हृदय से बहता है उसी को రస్ कहता है. దీనికి అర్థం ఏంటంటే బహత అంటే ప్రవహించడం అనమాట. ఏ భావరూపమైతే మన హృదయంలో ప్రవహిస్తూ ఉంటుందో అదే రసము అని చెప్పి అన్నారు. రస్ కో కావ్యకి ఆత్మ యా ప్రాణ్ మానా గయా హై. రసాన్ని కావ్యం యొక్క ఆత్మ లేకపోతే ప్రాణము అని అన్నారనమాట. కావ్యకి ఆత్మ క్యా హై లేకపోతే కావ్యక ప్రాణ్ క్యా హై అంటే ఈ రెండు క్వశ్చన్లకి కూడా మన ఆన్సర్ వచ్చేటప్పటికి రస్ అనమాట. కావ్యకి ఆత్మ అన్న కావ్యక ప్రాణ్ అన్నా కూడా రస్ అని ఆన్సర్ అనమాట. रस उत्पत्ति को सबसे पहले परिभाषित करने का श्रेय భరత్ ముని को जाता है. రస్ ఉత్పత్తిని గురించి మొట్టమొదటిగా దాని గురించి పరిభాషించింది ఎవరంటే భరత్ ముని అనమాట. ఈయన రసంకా జనక్ అనమాట. రసంకా జనక్ కౌన్ హై అంటే భరత్ ముని అనమాట. సర్వప్రథమ రస ఉత్పత్తికి పరిభాషిత కౌన్ కియా అన్నా కూడా భరత్ ముని అనమాట.
उन्होंने अपने नाट्यशास्त्र में 8 प्रकारों के रसों का वर्णन किया है. మరి ఈయన ఎక్కడ చెప్పారంటే ఆయన నాట్యశాస్త్రం అనేటటువంటి గ్రంథంలో 8 రకాల రసాలు ఉన్నాయి అని చెప్పి చెప్పారనమాట. ఇది హిందీలో అనమాట. నాట్యశాస్త్రం అనేటటువంటి గ్రంథంలో వివరించడం జరిగిందనమాట. భరతముని కిస్ కావ్యమే రసం కా వివరణ కియా హై అంటే భరతముని నాట్యశాస్త్రమే रसों की बात कही. ना भरत मुनि के अनुसार रस कितने प्रकार के हैं అంటే 8 ప్రకారం అనమాట. ఎక్కడ అంటే హిందీలో అనమాట. హిందీలో 8 ప్రకారం అని చెప్పి చెప్పారు. ఇక్కడ మనకి ఉన్నది 4 లైన్లు అన్నా కూడా దీంట్లో మనకి క్వశ్చన్స్ చూడండి. రస కా శాబ్దిక అర్థం అంటే ఆనంద్, రసం కా జనక్ ఎవరంటే భరతముని, భరతముని కే అనుసార్ రస్ కితనే హై అంటే 8, కావ్య की आत्मा क्या है అంటే रस, काव्य का प्राण क्या है అంటే रस, रस शब्द की उत्पत्ति किस धातु से हुआ అంటే श्रु नामक धातु से हुआ है. తర్వాత 8 प्रकार वर्णन किया है. सर्वप्रथम रस उत्पत्ति की परिभाषा किसने किया అంటే भरतमुनि। रसों का जनक करना కూడా भरतमुनि। भरतमुनि के अनुसार रस कितने प्रकार के हैं అంటే 8 प्रकार అన్నమాట. उन्होंने किस काव्य में रसों के बात लिखा है అంటే నాట్యశాస్త్రం అనేటటువంటి కావ్యంలో రచించారనమాట. ఇప్పుడు రస్ కే ప్రకార్, రస్ ఎన్ని రకాలు ఉన్నాయంటే రస్ హిందీ మే రస్ 9 ప్రకార్ కే హోతే హై. హిందీలో రసాలు నవరసాలు, మన తెలుగులో కూడా నవరసాలు అంటాం అనమాట. అలాగే హిందీలో కూడా రస్ ఎన్ని రకాలంటే 9 అనేది గుర్తుపెట్టుకోండి. భరతమునికి అనుసార్ రసం కి సంఖ్య 8 హై. భరతముని ప్రకారం రస్ ఎన్నంటే 8 అనమాట. ఈయన మరి దేన్ని ఒమిట్ చేశారు 9లో అంటే శాంతరసాన్ని ఒమిట్ చేశారనమాట. శాంతరసాన్ని ఆయన రస్ కింద రాయలేదు, అందుకని భరతముని ప్రకారం 8 రసాలన్నమాట. భరతముని కిస్ రస్ కో చోడ్ దియా అంటే శాంత రస్ కో చోడ్ దియా. भरत मुनि के अनुसार रसों की संख्या 8 है. हिंदी में रसों की संख्या అంటే 9 అన్నమాట. సూరదాస్ కే అనుసార్ రస్ 11 హై. సూరదాస్ అయితే రసాలు 11 అని చెప్పి చెప్పారనమాట. 9 నవమా శాంతరస్సు, దశమా వాత్సల్య రస్సు, 11వ భక్తి రస్, ఈ 3 రసాలను కూడా కలిపారనమాట. ప్రాకృతమే కుల్ రస్, ప్రాకృతిలో ఎన్ని రసాలు ఉన్నాయంటే 10 ఉన్నాయన్నాడు. దీంట్లో వాళ్ళు వదిలిపెట్టింది ఏంటంటే భక్తి రసాన్ని వదిలిపెట్టారు. సంస్కృతిలో ఎన్ని ఉన్నాయంటే 11 రసాలు ఉన్నాయి. మనకి పర్టికులర్గా రస్కే ప్రకార్ అని క్వశ్చన్ కనుక వచ్చినట్లయితే, అంటే పర్టికులర్ పేరిస్తే భరతమునికి అనుసార్ అంటే 8 రాయాలి. అలాగే మనకి సూరదాస్కి అనుసార్ అంటే 11 రాయాలి. మన భరతముని ఏ రసాన్ని వదిలిపెట్టారు అంటే శాంతరసాన్ని. హిందీకి అనుసార్ అంటే నవరస్ అన్నమాట. మామూలుగా రస్ కితనే ప్రకార్కే అంటే 11 ఉంటే కనుక 11 పెట్టాలి, 11 లేకపోతే 9 అని పెట్టండి. ప్రాకృతులు అయితేనేమో 10 ఉన్నాయి, వీళ్ళు భక్తి రసాన్ని వదిలేశారు. సంస్కృతులు అయితే 11, 11 రసాలు ఉన్నాయన్నమాట. రస్కే అంగ్ కితనే ప్రకార్ హై అంటే రస్కే అంగ్ 4 ప్రకార్ అనమాట. ఒకటి స్థాయి భావము, 2 విభావు, 3 అనుభావు, 4 సంచారి భావం అన్నమాట. ఈ విభావులో మళ్ళీ 2 రకాలు ఉన్నాయి, ఆలంబన విభావు, ఉద్దీపన విభావం అని ఉన్నాయన్నమాట. స్థాయి భావ్ వह భావ్ जो స్థాయి హో అర్థాత్ కాఫీ సమయ తక్ బనా రహే. ఈ భావాలు స్థాయి భావ్ అంటే స్థిరంగా ఉండే, అంటే ఎక్కువ సమయం ఉండేటటువంటి భావాలు అన్నమాట. వర్తమాన్ మే ఇస్కి సంఖ్య, ఇప్పుడు వీటిలో సంఖ్య ఎంత అంటే స్థాయి భావాలు 33 అన్నమాట. సారీ, స్థాయి భావంకి సంఖ్య 11, 11 అనమాట. స్థాయి భావాలు 11 మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. స్థాయి భావ్ కిట్నే హై అంటే 11 అనమాట. మనకి హిందీ వర్ణమాలలో స్వర వచ్చేటప్పటికి ఏంటంటే 11, ఇక్కడ స్థాయి భావం కూడా మనకి 11 అనమాట. ఆ స్థాయి భావాలు ఏంటో చూద్దాం. కరుణరస్, కరుణరస్కి స్థాయి భావం రతి, హాస్యరస్కి హాస్, కరుణరస్కి శోక్, వీరరస్కి ఉత్సాహ, అద్భుత రస్కి ఆశ్చర్యం లేకపోతే విస్మయం అనమాట. భయానక రస్కి భయ్, రౌద్ర రస్కి క్రోధ్, బీభత్స రస్కి జుగుప్స, శాంతరస్కి నిర్వేదు, వాత్సల్య రసానికి వాత్సల్య, భక్తి రసానికి భగవత్ అనురాగ్ విషయం అనమాట, భక్తి అన్నమాట. ఇలా మనకి రసాలు 11, వాటికి ఉన్నటువంటి స్థాయి భావాలు కూడా 11 అన్నమాట. ఇలా ఇంపార్టెంట్ అనమాట. స్థాయి భావ్ కితనే హోతే అంటే 11 అనేది గుర్తుపెట్టుకోండి. స్వరం కి సంఖ్య 11, స్థాయి భావం కి సంఖ్య 11 అన్నమాట. ఇక్కడ మనకి ఈ 11లో కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఏంటంటే ఏ రసానికి ఏది స్థాయి భావం అనేది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది లెసన్ చిన్నదైనా కూడా దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ తప్పనిసరిగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. 2-3 క్వశ్చన్స్ అయినా తగులుతాయి అన్నమాట. ఈ భావాలని ఇవి మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. विभाव, जो व्यक्ति पदार्थ अन्य व्यक्ति के हृदय के भावों को जगाते हैं उन्हें విభావ్ कहते हैं. విభావ్ అంటే ఏంటంటే అది ఒక వస్తువు కానీ వ్యక్తి కానీ ఏదన్నా కానీ అది ఇతరుల యొక్క మనసులో భావాల్ని మేల్కొల్పితే దాన్ని విభావ్ అని చెప్పి అన్నారనమాట. ఇవి రెండు రకాలు, ఒకటి ఆలంబన్ విభావ్, రెండు ఉద్దీపన విభావ్ అన్నమాట. ఆలంబన్ విభావ్ जिसका आलंबन या सहारा लेकर स्थायी भाव जागृत होते हैं. ఈ ఆలంబన విభావ్లో ఆలంబన తీసుకొని దాని సహాయంతో స్థాయి భావం మేల్కొంటుందంట. వహ్ ఆలంబన్ విభావ్ కహా జాతా హై. అలా స్థాయి భావం మేల్కొంటే దాన్ని ఆలంబన్ విభావ్ అంటారన్నమాట. ఇక్కడ ఉదాహరణ ఏంటంటే ఫిల్మ్కి హీరోయిన్ని చూడగానే హీరో మనసులో కొత్త కొత్త స్థాయి భావాలు మేల్కొంటాయి అన్నమాట. ఈ అమ్మాయిని చూడటంతో, హీరోయిన్ని చూడటంతో హీరో యొక్క మనసులో స్థాయి భావాలు మేల్కొంటాయి. తర్వాత ఉద్దీపన్ విభావ్, जिन वस्तुओं या परिस्थितियों को देखकर स्थायी भाव उद्दीप्त होने लगता है उसे ఉద్దీపన్ విభావ్ कहलाता है. ఏదైనా వస్తువులు కానీ పరిస్థితులు కానీ చూసినప్పుడు మనలో ఉన్నటువంటి ఆ స్థాయి భావాలు ఉద్రిక్తత ఎక్కువైతే దాన్ని ఉద్దీపన్ విభావ్ అంటామన్నమాట. అవి ఏంటంటే ప్రకృతి, సుహావన వాతావరణం, చాందినీ రాత్, కోకిల్ గాన్, ఏకాంత స్థల్, ఉద్యాన్ ఇవన్నీ చూసినప్పుడు మనుషుల్లో భావాలు కొన్ని మేల్కొంటాయి. వాటంతటవే ఈ స్థాయి భావాల్ని పెంపొందింప చేస్తాయి అన్నమాట. ముఖ్యంగా మనకి వచ్చేది ఏంటంటే సంచారీ భావం. సంచారీ భావాలు తప్పనిసరిగా వస్తుందన్నమాట. భావ్ జ్యాదా దేర్ తక్ నా హో అర్థాత్ క్షణిక హో. ఈ సంచారీ భావాలు ఏంటంటే ఎక్కువ సమయం ఉండకుండా ఒక క్షణికావేశంలో అంటే ఆ కొంతసేపు ఉండి వెళ్ళిపోయేటటువంటి భావాల్ని సంచారీ భావాలు అంటారనమాట. సంచారీ భావంకి సంఖ్య 33 మాని గయి హై. ఇక్కడ సంచారీ భావాలు ఏంటంటే 33. మనకి వ్యంజన్ ఏంటంటే వ్యంజన్ కూడా 33 అన్నమాట. స్వదేమో 11, వ్యంజన్ 33. ఇవి గుర్తుపెట్టుకోండి. వ్యంజన్ 33, స్వర 11. అక్కడ 2 ఒకట్లు, ఇక్కడ 2 మూడు అనమాట. అవి ఏంటంటే హర్ష, చింత, గర్వు, శంక, నిర్వేద్, మోక్ష, రోము, ప్యార్ ఇవన్నీ కూడా 33 ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు వచ్చేటటువంటి క్వశ్చన్ ఏంటంటే సంచారీ భావంకి సంఖ్య కితనీ హై అంటే 33 అనమాట, 33 అని చెప్పి చెప్పాలి. ఇక్కడ ఉన్నాయి కొన్ని ఎగ్జాంపుల్స్. దుఃఖ హి జీవన్ కి కథా రహి క్యా కహూం జో ఆజ్ నహి కహి, ఇది కరుణ రసానికి సంబంధించింది. అట్లాగే వీరరసానికి వీరోం కా కైసా హో వసంత్, వీరు వచ్చింది కాబట్టి అది వీరరసం అనమాట. ఇక్కడ దుఃఖ వచ్చింది, దుఃఖ వస్తే మనకి కరుణ రసాన్ని గుర్తుపెట్టుకోండి. వాక్యంలో దుఃఖ అనే పదం కనుక కనిపిస్తే అది కరుణ రసాన్ని పెట్టుకోండి, లేకపోతే వాక్యం అర్థమైనా చూసుకోవచ్చు. కరుణ రసానికి దుఃఖ, అలాగే వీరరసానికి వీరు. రామజపు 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 బావరే, ఇక్కడ రామ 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 అనేది భగవంతుని నామం చేస్తున్నారు కాబట్టి ఇది భక్తికి సంబంధించినటువంటిది అనమాట. ఇన్ దాంతో పరు మోతీ వారు, ఇది వాత్సల్య రసం అనమాట. ముత్యాలు కురవాలి అని చెప్పేసి అంటున్నారు, ఇది వాత్సల్య రసం. ఇప్పుడు రసాల్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ అయిన రసం ఏంటంటే శృంగార రసం అనమాట. దీన్ని రసరాజ్, రసంక రాజా కౌన్ హై అంటే శృంగార రసం.
ఈ శృంగార రసాన్ని రసరాజ్ అంటాం, తర్వాత రసపతి అని కూడా అంటాం అనమాట. శృంగార్ కా మతలబ్ ప్రేమ హై, ఏ ప్రేమ మే రతి హోతా హై. శృంగార్ అంటే అర్థం ఏంటంటే ప్రేమ అనమాట. ఈ ప్రేమలో రతి అనేది దాగి ఉందన్నమాట. మేరే తో గిరిధర గోపాల్ దోసరో నా కోయి, జాకే సిర మోర ముకట మేరా పతి సోయి. ఇది శృంగార రసానికి సంబంధించిందనమాట. ఇంపార్టెంట్ ఏంటంటే శృంగార రస్ కో రసరాజ్, రసరాజ్ కిసే కహతే హై అంటే శృంగార రస్కో, తర్వాత రసపతి కిసే కహతే హై అన్నా కూడా శృంగార రసే అనమాట. ఈ శృంగార రసంలో మనకి రెండు భేదాలు ఉన్నాయి. శృంగార రస్కే దో భేద హై. శృంగార రస్కే కితనే భేద్ అంటే దో భేద్. విభావంలో కూడా ఎన్ని భేదాలు ఉన్నాయంటే దో భేద్ అనమాట. एक जंगल है तेरी आंखों में मैं जहाँ राह भूल जाता हूँ, जहाँ नायक और नायिका की अथवा महिला पुरुष के प्रेम पूर्वक क्रियाकलाप है, ये दो प्रकार है. ఇక్కడ నాయకుడు నాయిక, ప్రేమికుడు ప్రేమిక, లేకపోతే ఆడ మగ వీళ్ళ మధ్య వచ్చేటటువంటి ఆ ప్రేమ పూర్వక కలాపాలే శృంగార రస అనమాట. ఈ శృంగార రస్కి దో భాగ్ హై, సంయోగ్ శృంగార్ ఔర్ వియోగ్ శృంగార్ అనమాట. సంయోగ శృంగార్లో నాయక్ నాయికకి సంయోగ్ యా మిలన్ he అవస్థ హి సంయోగ శృంగార హై. ఈ సంయోగ శృంగారం నాయకుడు నాయకురాలు, హీరో హీరోయిన్ అనమాట. వాళ్ళ ఇద్దరి యొక్క కలయికే సంయోగ శృంగారం అనమాట. దీన్ని ఇంకా ఏమంటామంటే ఈ శృంగార రసాన్ని భీభత్స్ రస్ కా విరోధి శృంగార హై. భీభత్స్ రసానికి ఆపోజిట్ ఏంటంటే శృంగార రసం, భీభత్స్కి ఆపోజిట్ శృంగారం అనమాట. వియోగ శృంగారం అంటే దోనో మే వియోగి అవస్థ అనమాట. ఇద్దరిలో ఎడబాటు ఉంటే అది వియోగ శృంగారం అవుతుంది. తర్వాత హాస్యరస, హృదయమే వినోద కా జో భావ జాగృత హోతా హై. హృదయంలో వినోదము కలిగినప్పుడు ఆ వచ్చేటటువంటి భావమే హాస్యరసం అనమాట. సబతోలాయే ఫూలు వృద్ధ గోబీ లేకర్ ఆగయా. అందరూ పూలు తీసుకొస్తే ముసలివాడు గోబీ అంటే క్యాబేజీ తీసుకొచ్చాడు. అంటే క్యాబేజీ ఫ్లవర్, ఫ్లవర్ తెమ్మంటే అందరూ పూలు తెస్తే ఈయనేమో క్యాబేజీ ఫ్లవర్ తెచ్చారనమాట. ఇక్కడ మనకి ఇది హాస్యరసం అనమాట. తర్వాత కరుణరస, శోక స్థాయి భావసే కరుణరస హోతా హై. శోకము అనే స్థాయి భావంతో మనకి కరుణరసం ఉత్పత్తి చెందుతుందన్నమాట. దీనికి సంబంధించి ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లు అనమాట. భరత్ మునినే రససూత్రమే స్థాయి భావ కా ఉల్లేఖ నహి. భరతముని రససూత్రాల్లో స్థాయి భావం గురించి చెప్పలేదన్నమాట. రసకా ప్రయోగ సర్వప్రథమ తైత్తరీయ ఉపనిషద్ మే హోతా హై. ఇది ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట. మళ్ళీ భరతముని రససూత్రలో ఏ భావాన్ని గురించి చెప్పలేదు అంటే స్థాయి భావాల గురించి చెప్పలేదన్నమాట. అలాగే రసకా ప్రయోగం మొట్టమొదట ఏ ఉపనిషత్తులో జరిగిందంటే తైత్తరీయ ఉపనిషత్తు అనమాట. తైత్తరీయ ఉపనిషత్తులో రస గురించి ముందు ప్రయోగించడం జరిగిందనమాట. వాక్యం రసాత్మకం కావ్యం కహ. ఈ వాక్యం రసాత్మక కావ్యం అని ఎవరన్నారంటే ఆచార్య విశ్వనాథ్ అన్నారనమాట.
ఇది ఎవరు అన్నారు అంటే ఆచార్య విశ్వనాథ్ అన్నమాట ఆన్సర్. యహ వాక్యం సాహిత్య దర్పణ్ సంస్కృత భాష మే లిఖా హై. ఈ వాక్యాన్ని ఎక్కడ రాశారు అంటే సాహిత్య దర్పణ్ అనేటటువంటి కావ్యంలో రాశారు. ఇది సంస్కృత భాషలో రచించినటువంటి కావ్యం అనమాట. అందుకని వాక్యం రసాత్మక కావ్యం అని సాంస్క్రిట్లోనే ఉందన్నమాట. ఇది రాసింది విశ్వనాథ్ గారు, సాహిత్య దర్పణలో రాశారన్నమాట. అభినవ్ గుప్త जी ने नवमोदपि శాంతోరస్ कहकर रसों की సంఖ్య 9 को స్వీకార్ కియా. అభినవ్ గుప్త గారు నవమోదపి శాంతోరస్ అని ఈ రసాల్ని 8గా స్వీకరించారనమాట. ఆచార్య రామచంద్ర శుక్ల కే అనుసార్ ఆత్మా की ముక్తావస్థ జ్ఞానదశ कहलाती है. రామచంద్ర శుక్ల గారు ఏమన్నారంటే ఆత్మకి ముక్తావస్థ ఏంటంటే జ్ఞానదశ అయితే హృదయానికి ముక్తావస్థ రసకి దశ అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ మనకి ఇంకా కొన్ని స్థాయి భావాలను మనం చెప్పుకున్నాం. ఇక్కడ సంచారీ భావాలు, సంచారీ భావాల గురించి చెప్పుకున్నాం. ఈ సంచారీ భావాలు మనకి 33 ఉన్నాయి. వాటిలో ఇంకా కొన్ని చెప్పుకుందాము. హర్ష, విషాద్, త్రాస్, భయ, లజ్జ, గ్లాని, గర్వ, ఉత్సుకత, చపలత, దీనత, జడత, ఆవేగు, మతి, విబోధ, ఆలస్య, నింద, స్వప్న, స్మృతి, అసూయ, అమర్షు, చింత, మోహ, ఘృతి, అవహిత్య, అపస్మార్, మరణ్, వ్యాధి, ఉన్మాద్. ఇలా మనకి మొత్తం సంచారి భావాలు 33 ఉన్నాయి. స్థాయి భావాలు 11 ఉన్నాయి. భరతముని అనుసారు రస 8 ఉన్నాయి. శాంతరస్ ఆయన వదిలిపెట్టారు. హిందీలో రసాలు 9 ఉన్నాయి. సూరదాసు 11 రసాలు అన్నారు. అలాగే సంస్కృతంలో కూడా 11 రసాలు ఉన్నాయి. ఇలా మనకి రసకి సంబంధించినటువంటి ఈ రస్ యొక్క ధాతువు ఏ ధాతువు నుండి ఉద్భవించింది అంటే సృ అనేటటువంటి ధాతువు నుండి ఉద్భవించింది. అలాగే ఈ రస్ గురించి మనకి భరతముని దేంట్లో వివరించారు అంటే నాట్య శాస్త్రంలో చెప్పారనమాట. కావ్యకి ఆత్మ క్యా హై అంటే రస్, కావ్య కా ప్రాణ్ క్యా హై అన్నా కూడా రసే అనమాట. ఇలా ముఖ్యమైనటువంటి మనం గుర్తుపెట్టుకుంటే ఈ పాఠం చాలా ఈజీగా మనం రాసేయచ్చు అనమాట క్వశ్చన్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో TET D.Sc. Hindi అని ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో మనకి కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్ ఉంది, దానిలో కూడా ఇంకా కొన్ని స్కూల్ సబ్జెక్టు అవి కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.